అన్నదాతలకు నమస్కారము. ప్రస్తుతం రైతులకు సాంప్రదాయ పంటలు చేసి నష్టపోతున్న రైతులకు మంచి ఆదాయం ఇచ్చే పంటలలో మునగ ప్రధానమైంది. ప్రస్తుతం మునగ అనేది తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు వస్తున్న వాటిలో ప్రస్తుతం అయితే మునగ బాగా ఫేమస్ మార్కెట్లో ఉంది. ఆల్రెడీ సాంప్రదాయ పంటలైన టమోటా, మిరప, బెండ, వంగ లాంటి పంట సాగు చేసి రైతులు ఏటా నష్టాలను మూటగట్టుకుంటున్నారు. లక్షల రూపాయలు మనకు మట్టిపాలు చేస్తున్నారు. దీంతో రైతులు ఆర్థికంగా చితికిపోతున్నారు. ఇలాంటి రైతులకు ప్రస్తుతము ఈ జూలై మాసంలో గన మునగ సాగు చేసుకుంటే, మంచి రకాలైన మునగ సాగు చేసుకుంటే ఇవి నవంబర్ డిసెంబర్ నెలలో మనకు దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రతి సంవత్సరం మీరు చూసుకున్నట్టయితేనా ఖచ్చితంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలలు మునగ 80 రూపాయల కానించి 180 రూపాయల వరకు అయితే మార్కెట్లో ధర పలుకుతూ ఉంది. మీరు యావరేజ్గా ఏ సంవత్సరం తీసుకోండి, మునగ అనేది నవంబర్, డిసెంబర్ నెలల్లో, జనవరి నెలలో కూడా, అంటే ఈ 3 నెలలు అనేది రైతులకు సిరులు కురిపిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా 80 రూపాయలకైతే తక్కువ లేకుండా ప్రతి సంవత్సరం కూడా పోతా ఉంది. కాబట్టి రైతులు మునగ సాగు చేసుకుంటే మంచి దిగుబడినితో పాటు మంచి లాభాలను ఆర్జించే అవకాశం అయితే ఉంది. ఈ మునగకు పెద్దగా పెట్టుబడి పెట్టాల్సిన అయితే అవసరం అయితే లేదు. ఎకరాకు కేవలము 10 నుంచి 12 వేలు, మహా ఇంకా ఎక్కువ అంటే 15,000, ఎకరాకు 15,000 రూపాయలు కనుక మనం పెట్టుబడి పెట్టగలిగితే రైతు మంచి లాభాలను ఆర్జించడానికి అవకాశం ఉంది. ప్రస్తుతము ఈ జూన్, జూలై నెలల్లో లేదా ఆగస్టు నెలలో కన మనకు మునగ మనకన సాగు చేసుకుంటేనా మంచి ఫలితాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఈ మునగ మరొక చూసుకుంటే మనకు ఈ మునగకు అన్ని రకాల నెలల్లోనూ, అంటే ఒక సౌడు నేలలు మినహా అన్ని రకాల నెలల్లోనూ ఈ మునగ సాగు చేసుకోవచ్చు. మునగకుంగా వాటర్ నీళ్ళ విషయానికి వస్తే వారంకు ఒకసారిగా నీళ్లు మనం ఇచ్చింటైతే సరిపోతుంది. నీళ్ళు ఉన్నవారు వారానికి 2 సార్లు ఇచ్చుకున్నా కూడా మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మినిమం వారానికి ఒకసారి అయితే కన్నా మనకు మునగకు నీటి తడి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మన ఎకరాకు 600 నుంచి 800 మొక్కలు అయితే మనము వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ మునగలో ప్రధానంగా మనము పెద్దగా పురుగు మందులు పిచికారి చేయాల్సిన అవసరం అయితే ఉండదు. కేవలం మోనోక్రోటోఫాస్ అయితే ఒకసారిగా మనము పూత సమయం పిచికారి చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఏదైనా వర్షాలు పడిన ఏదైనా చిన్నలాంటి దోమ ఇట్లాంటి చిన్న పురుగు వచ్చిన మాత్రం ఒకసారి దీన్ని మోనోక్రోటోఫాస్ తప్ప పెద్దగా ఏ మందు పిచికారి చేయాల్సిన అవసరం అయితే లేదు. ప్రస్తుతం మార్కెట్లో మోనోక్రోటోఫాస్ తీసుకుంటే 500 నుంచి 600, 700 లోపల అయితే ఉండదు అనేక రకాల కంపెనీలన్నీ కూడా. కాబట్టి ఒక లీటర్ మోనోక్రోటోఫాస్ అయితే మనకు ఎకరం నుంచి 1.5 ఎకరా వరకు మందులు పిచికారి చేసుకోవచ్చు. కాబట్టి తక్కువ పెట్టుబడితో, నాకున్న అనుభవం చెప్తా, తక్కువ పెట్టుబడితో మునగలో మంచి లాభాలను అయితే మనం సాధించవచ్చు. ప్రస్తుతంగా ఈ రైతులు మునగ సాగుతో అనేక లాభాలు అయితే ఉన్నాయి. మునగకు నెంబర్ 1 తీసుకుంటే మార్కెట్లో మంచి మంచి గిరాకీ అయితే ఉంది. ప్రతి సంవత్సరము కూడా ఈ మునగ అనేది నవంబర్ డిసెంబర్ నెలలో మంచి రేట్లు అయితే అమ్ముతుంది. 150, 160, 170 రూపాయలు కిలో అయితే అమ్ముతుంది. కాబట్టి రైతులు, సౌకర్యం లేనటువంటి రైతులు అయితేనా ఇది కొంచెం ఫామ్ హౌస్ లాంటి వాళ్ళు కూడా దీన్ని బాగా సాగు చేసుకోవడానికి అవసరం అయితే ఉంది. దీనికి మెయింటెనెన్స్ అయితే పెద్దగా అవసరం లేదు. మధ్యలో ఏదో గడ్డి పడినప్పుడు ఒకటి రెండు సార్లు రోటోవేటర్తో మనం కన్నా దుక్కు చేసుకుంటే కలుపు నివారణకు సులభంగా ఉంటుంది. మనం మొక్కకు మొక్కకు ఒక 6 అడుగులు దూరం పెట్టి ఈ మునగ సాగు చేసుకుంటే మంచి దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు రైతులు ఈ జూలై మాసంలో వర్షాలు పడుతుంటాయి కాబట్టి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అన్ని ప్రాంతాల్లోనూ ఈ మునగ సాగు చేసుకోవడానికి అవకాశము ఉంది. ఈ వర్షాకాలంలో పెద్దగా నీటి అవసరం కూడా, వర్షాలు పడుతుంటాయి కాబట్టి పెద్దగా నీటి అవసరం కూడా రైతులకైతే ఉండదు. మనం ఈ మునగ విత్తనాలను మనకు వాటర్ గ్లాసుల్లో వేసి ఒక 20 డేస్ వచ్చిన మొక్కలను రీప్లాంటేషన్ చేసుకోవచ్చు. లేదనుకుంటే అలాగే భూమిలో కూడా డైరెక్ట్ సీడింగ్ వేసుకున్నా సరే మనకు మునగ అయితే వస్తుంది. మీరు గమనించ మునగ కాయలతో పాటు మునగ ఆకు కూడా మార్కెట్లో బాగా డిమాండ్ ఉంది. ఇప్పుడు మనకు మునగ ఆకును కొనుగోలు చేయడానికి చాలామంది ఔత్సాహిక యువ పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా వివిధ కంపెనీ వాళ్ళు అయితే మునగాకు కోసం పోటీ పడుతున్నారు. ఈ ఆకును డైరెక్ట్ వాళ్ళు తీసుకెళ్ళి దాన్ని పౌడర్ చేసి ఆర్గానిక్ అని చెప్పి చాలా కంపెనీలు మార్కెట్లో ఒక మునగా కేజీ రోజు 700, 900 కూడా అట్లా అమ్ముతున్నారు. కాబట్టి మునగ ఆకు కూడా, మునగ తోట ఉందంటే మునగ ఆకు కూడా మంచి డిమాండ్ ఉంది. అదే మునక్కాయలకు కూడా డిమాండ్ ఉంది. ఒకవేళ రేట్ లేని పక్షంలో మునగ విత్తనాలు కూడా అమ్ముకోవడానికి అవకాశం అయితే ఈ మునగ విత్తనాల ద్వారా ఆయిల్ తీసి దాని సౌందర్య పోషకాలు అయితే వాడుతున్నారు. కాబట్టి మనకు గమనిస్తే మునగలో ఆకు, కాయలు, ఆ తర్వాత విత్తనాలు 3 రకాలైతే ఆదాయం అయితే ఉంది. దీంట్లో నష్టం అయితే ఏం పెద్దగా ఉండదు. ఇది ఒక సౌడు నేల తప్ప అన్ని రకాల నేలల్లోనూ మునగ మనం సాగు చేసుకోవచ్చు. ఇది ఒక పంటకు 2 సార్లు మాత్రమే పిచికారీ చేసే అవసరం అయితే ఉంది. ఒక 2 సార్లు అయితే మన ఎరువులు ఇవ్వాల్సి అయితే అవసరం ఉంది. కాబట్టి ఎకరాకు ఎంత ఎక్కువ అంటే కూడా 15,000 నుంచి 10 నుంచి 15,000 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది సొంతంగా రైతులుంటే. లేదంటే ఇంకెవరన్నా అసలు మొత్తం అంత కూలి పెట్టి చేయించుకుంటే కూడా ఎకరాకు 20,000 మించి ఎట్టి పరిస్థితుల్లో కాదు. మనకు రేటు ఉందంటే నీకు ఒకే కోతలో నీకు 60, 70, 80 వేలు వచ్చే అవకాశం, ఫస్ట్ కోతలోనే వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకసారి మునగ చెట్టు మునగ విత్తనం నాటుకుంటే మనకు 3 సంవత్సరాల వరకు ఇది దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు మనం సప్లై చేస్తున్నటువంటి మునగ విత్తనాలు PK1 రకం తీసుకుంటే ఒక్కొక్క కాయ వచ్చి మనకు మీటర్ పొడుగు అయితే ఉంటుంది. మంచి ఆకుపచ్చ గ్రీనిష్గా అయితే ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. మార్కెట్లో కూడా మంచి రేటు పలుకుతుంది రైతులు. కాబట్టి అనేక పంట చేసి నష్టపోయిన రైతులు అయితేనా మనకు నీటి సౌకర్యం ఉండి భూమి నేల ఉన్నట్టయితేనా రైతులుగా ఈ మునగ సాగు చేసుకొని మంచి దిగుబడి పొందొచ్చని ఒక ఫార్మర్గా నేనైతే మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా మునగలో మేము మునగ వేసి ఇప్పుడు దాకా నష్టపోయామని మాట నాకు తెలిసిన రైతుల్లో 98% అయితే ఉండదు. ఏమన్నా 1 or 2% అయితే మెయింటైన్ చేయకపోతే చెప్పలేం. కానీ ఇప్పుడు దాకా ఉన్న అన్ని పంటలు తీసుకుంటే మినిమం 90% మంది రైతులకు లాభపడే ఉంటారు. కేవలం 10% మంది మాత్రం ఏదన్నా ఫెయిల్ అయ్యొచ్చు అనేక కారణాలతో. మినిమం 90% మంది ఈ మునగ ద్వారా బాగుపడి ఉంటారు. కాబట్టి మునగ విత్తనాలు కావాల్సిన వాళ్ళు, మనం మంచి హైబ్రిడ్ మునగ విత్తనాలు సప్లై చేస్తున్నాము. ఎవరైనా కావాల్సిన వారైతే మన స్క్రీన్ పైన నెంబర్కు సంప్రదించండి. ఈ మునగ సాగులో ఏదైనా మీకు సలహాలు సూచనలు కావాలంటే కూడా మన నెంబర్కు సంప్రదించండి. నమస్కారం.